Hello everyone, welcome to our channel. A P P S C group two సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూస్తున్నట్లయితే ఏపీపీఎస్సి మెంబర్ అయినటువంటి పరిగే సుధీర్ గారు ఇప్పుడే ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్న ఆయన ఒక ఎక్స్లో వచ్చేసి ఆయన ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఆ ట్వీట్ అంటే ఒకసారి క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం friends. With the honourable court not allowing any stay, the notified group two preliminary examination will be conducted conducted as scheduled on February ఇరవై ఐదు అకార్డింగ్లని ఆయన ఎక్స్లో ట్వీట్ అయితే చేయడం జరిగింది. గ్రూప్ టూపై హైకోర్టులో ఎటువంటి స్టేను అనుమతించనందున షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ ఎగ్జాము ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున గ్రూప్ టూ పరీక్ష నిర్వహించబడుతుందని ఆయన ఎక్స్ వేదిక ద్వారా ఈ విధంగా ఆయన ట్వీట్ అయితే చేయడం జరిగింది. గ్రూ గ్రూప్ టూపై హైకోర్టులో ఎటువంటి స్టే అయితే లేదు. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ ఎగ్జాము ఫిబ్రవరి ఇరవై ఐదు తారీఖున నిర్వహించబడుతుందని ఆయన గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ సిన్సియర్ విషెస్ అయితే తెలపడం జరిగింది. My sincere wishes to all the aspirants who are attempting the forthcoming examination అని ఆయన ఈ విధంగా ట్వీట్ అయితే ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఏపీపీఎస్సీ మెంబర్ అయినటువంటి పరిగే సుధీర్ గారు ఇప్పుడే ట్వంటీ మినిట్స్ బ్యాక్న ఇక గ్రూప్ టూ ఎగ్జామ్ను షెడ్యూల్ ప్రకారమే నిర్వహించబడుతుందని, హైకోర్టులో ఎటువంటి స్టే అయితే గ్రూప్ టూపై లేదని ఆయన ఈ విధంగా ఎక్స్లో ఎక్స్ వేదికన ఎక్స్ వేదిక ద్వారా ఈ విధంగా ట్వీట్ అయితే చేయడం జరిగింది. గ్రూప్ టూ అభ్యర్థులందరికీ విషెస్ కూడా ఆయన చెప్పడం జరిగింది ఎగ్జామినేషన్ సంబంధి సంబంధించినటువంటి. ఇది ఫ్రెండ్స్ ఏపీపీఎస్సీ గ్రూప్ టూ సంబంధించి సంబంధించినటువంటి అప్డేట్స్. ఎవరైతే ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ ఈ నెల ఇరవై ఐదు తారీఖున జరిగే ఎగ్జామ్కు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని వివరాలు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను డైలీ వాచ్ చేస్తున్నారు, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.